హలో హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు వీడియో అయితే ఎంత జిడ్డు స్టవ్నైనా ఇట్లా క్లీన్గా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత జిడ్డు పట్టింది స్టవ్. సో ఎంత జిడ్డు పట్టినా కూడా కేవలం ఒక 3 ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా clean చేసుకోవచ్చు. చూసారా, బాగా జిడ్డు పట్టేసింది కదా. సో ఇప్పుడు చూద్దాం ఎట్లా clean చేయాలి అని. ఫస్ట్ స్టవ్ పైన ఉన్న స్టాండ్స్ తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత క్యాప్స్ ఉంటాయి కదండి, చిన్న ప్లాస్టిక్ డబ్బాలవి క్యాప్స్ కానీ ఏవైనా ఒకటి మాత్రం బర్నర్ మీద పెట్టుకోవాలి వాటర్ పోకుండా. ఇప్పుడు బేకింగ్ సోడా అంటే మనం ఇంట్లో వాడుకునే వంట సోడాని దాని మీద స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. మొత్తం జిడ్డు ఎక్కడెక్కడ ఉందో అక్కడ మొత్తము ఈ వంట సోడా వేసేసుకోవాలి. ఇప్పుడు వెనిగర్ ఉంటుంది కదా, వెనిగరు సోడా ఎక్కడెక్కడైతే వేసినామో దాని మీద మొత్తము వెనిగర్ చల్లుకోవాలి, వెనిగర్ వేసుకోవాలి ఇట్లా. ఒకవేళ వెనిగర్ లేకపోతే నిమ్మకాయ కూడా వాడుకోవచ్చు మనము దాని వెనిగర్ ప్లేస్లో. ఇలా మొత్తం స్టవ్ అంతా వేసుకొని వెనిగర్ లేకుంటే నిమ్మకాయ వేసిన తర్వాత అట్లనే ఒక 10 మినిట్స్ ఉంచేసేయాలి. వెంటనే clean చేయొద్దు. 10 మినిట్స్ ఉంచితే అది మొత్తము ఆ రియాక్షన్ అంతా జరిగి మంచిగా clean అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. 10 మినిట్స్ తర్వాత సర్ఫ్ తీసుకొని మొత్తం స్టవ్ అంతా జల్లేసేయాలి. సర్ఫ్ లేకపోతే దాని ప్లేస్లో విమ్ లిక్విడ్ అయినా వాడుకోవచ్చు, డిష్ వాష్ లిక్విడ్స్ ఏవైనా వాడుకోవచ్చు. అట్లా వేసి స్టీల్ది ఉంటుంది కదా స్క్రబ్బరు, స్టీల్ స్క్రబ్బర్తోని మంచిగా రుద్దాలన్నమాట మొత్తం స్టవ్ అంతా. ఆ జిడ్డు ఎక్కువ ఉన్న దగ్గర కొంచెం గట్టిగా రుద్దితే అది పోతుంది. జస్ట్ ఇట్లా రుద్దేస్తే వెళ్ళిపోతుంది అనమాట. చూడండి clean అయిపోతుంది ఆల్రెడీ. సో మొత్తం స్టవ్ అంతా కూడా ఇట్లనే స్టీల్ స్క్రబ్బర్తోని మంచిగా clean చేసుకోవాలి. చూడండి ఇప్పుడు వాటర్ పోస్తున్నా, వాటర్ పోసిన తర్వాత ఎంత క్లియర్గా అయిపోయింది స్టవ్ అయితే. చూడండి మళ్ళీ అయితే నేనేం చేయబెట్టి కూడా clean చేయట్లేదు, జస్ట్ వాటర్ పోసేస్తే అదే వెళ్ళిపోతుంది ఆ జిడ్డు మొత్తము. వాటర్తో clean చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే సర్ఫ్ వేసి మొత్తం మళ్ళీ ఒకసారి అయితే స్క్రబ్బర్తో రుద్దుదామని మళ్ళీ వేస్తున్నాను. సో ఇప్పుడైతే స్టీల్ స్క్రబ్బర్ అయితే ఏం తీసుకోవట్లేదు, నార్మల్ స్క్రబ్బర్తోనే clean చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మొత్తం clean అయిపోయింది కాబట్టి జస్ట్ ఒక మంచిగా మళ్ళీ నీట్గా clean అవ్వడానికి మళ్ళీ సర్ఫ్ వేసి మంచిగా ఇట్లా స్క్రబ్ చేస్తున్నాను అనమాట స్టవ్ అంతా. ఇలా చేసుకొని ఇంకా వాటర్ వేసుకొని clean చేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా ఎంత క్విక్గా ఎంత క్లీన్గా అయిపోయింది. ఎంత జిడ్డు పట్టిన మరకలైనా కూడా చాలా ఈజీగా పోతాయండి ఇలా వాష్ చేస్తే. సో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీ ట్రై చేయండి. ఇదైతే మనము ఇట్లా జిడ్డు పట్టిన మరకల్ని స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని బాగా రుద్దుతూ ఉంటాం, కాకపోతే ఎంతసేపు అయినా కూడా పోదనమాట. సో ఇట్లా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. చూసినారు కదా, మా స్టవ్ అయితే ఇట్లా మెరిసిపోతుంది. సో వీడియో చూసినందుకు thank you so much అండి. మీకు నచ్చిందా లేదా ఈ వీడియో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.